Hi all, welcome to my YouTube channel Lucky Kids World. యశుకి కృష్ణాష్టమి రోజు ఎలా రెడీ చేసానో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. సో యశుకి అయితే నేను లంగా జాకెట్ వేసేసాను. ఇంకా మెడలోకి మూడు దండలు అయితే వేసాను అనమాట. ఇవి యశు
ఈ లక్కీకి రెడీ చేసినప్పుడు అనమాట, వాడికి ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ చేశాను. ఇంక యశుకి వచ్చే యశు వచ్చాక యశుకి చేయడం స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా లక్కీకి అయితే చేయలేదు. అలా ఉన్న వాటితోనే యశుకి రెడీ చేస్తాను నేను.
సో ఇలా మూడు దండలు వేసేసాను. చెవులకి వచ్చేసి ఫ్లోరల్వి ఉన్నాయి అన్నమాట ఇంట్లో. అవి చెవులకి పెట్టాను, కానీ అవి ఏమైంది అంటే బరువుకి బరువుగా ఉన్నాయని చెప్పింది. అవి తీసేసిన తర్వాత చేతికి వచ్చేసి అరవంకిలు పెడుతున్నాను. అరవంకిలు ఎప్పుడు పెడతా అన్నా వద్దంటది, గుచ్చుకుంటాయమ్మా నొక్కేస్తాయి అనేసి ఏదో సాకు చెప్తుంది. సో ఫోటో వరకే ఉంచుకోమ్మా అనేసి అంటే పెట్టేశాను. అలా రెండు చేతులకి పెట్టాను. ఈలోపు ఒక చెవుది పడిపోయింది, ఇంకా రెండో చెవుది కూడా తీసేసాను నేను. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఫేస్ మేకప్ వేద్దామని, తనకి మేకప్ చాలా ఇష్టం అనమాట. నేను ఎప్పుడు మేకప్ వేయను, ఒక లిప్ బామే కలర్ లిప్ బామ్ రాస్తాను అనమాట. కానీ మేకప్ వాళ్ళ మేకప్ ఐటమ్స్ వాళ్ళు పెద్దత్త కొనిచ్చారు, అదే వేస్తున్నాను నేను. ఎంత సరదా పడిపోద్దో మేకప్ అంటే. ఫస్ట్ ఫౌండేషన్ అలా ఫోర్ డాట్స్ పెట్టేసి అలా మొత్తం స్ప్రెడ్ చేసేసాను అనమాట. స్ప్రెడ్ చేసి ఇదిగో ఇలా చెయ్యాలి అలా చెయ్యాలని చెప్తుంది. చూడండి ఎంత ఫాస్ట్గా ఉందో. నేనైతే ఎప్పుడు మేకప్ వేసుకోలేదు, తక్కువ. నాకు మేకప్ చేయడం కూడా పెద్దగా తెలీదు. ఏదో వాళ్ళు పెద్ద తీసినప్పుడు చూసి ఏది ఎలా వేయాలో దాన్ని బట్టి నేను వేసేసాను అనమాట. ఇది కళ్ళకు వేయాలి, ఇది లిప్స్టిక్ అని చెప్తుంది. ఎక్కువ తీసేస్తుంటే నేను లైట్గా తీసి అలాగా I shade అయితే పింక్ కలర్ కావాలని చెప్పింది. ఈలోపు పింక్ది వేసేసాక నెక్స్ట్ వచ్చేసి కాంపాక్ట్ రాసాను అనమాట. కాంపాక్ట్ కూడా రాసి చిన్నప్పుడైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కృష్ణాష్టమి పండుగ ఎంత బాగా సెలబ్రేట్ చేసేవారంటే, ఆ రోజు వచ్చేసి ఉట్టి కొడతారు కదా కృష్ణుడు, అది మేము స్కూల్కి వెళ్ళిన ఈవినింగ్ ట్యూషన్ అది అయ్యేసరికి ఫైవ్కి ఇంటికి వచ్చేసేవాళ్ళము. ఆ తర్వాత సిక్స్కి ఉట్టి కొట్టే దగ్గరికి వెళ్ళేము వెళ్ళే వాళ్ళము. ఫోర్ are five ఉట్టులు అయితే కొట్టేవారు అనమాట. అందులో పడే డబ్బులు అయితే ఏరుకునే వాళ్ళం. భలే సరదాగా అనిపించేది. ఇక్కడ మా అత్తయ్య గారి ఇంటి దగ్గర అయితే ఉట్టి కొట్టడం అయితే తెలియదు అనమాట. ఇప్పటికీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కొడతారు. అది నేనైతే చాలా మిస్ అయిపోయాను అనమాట. ఎంత బాగా జరుగుతుందో కృష్ణాష్టమి సెలబ్రేషన్ వచ్చేసి. ఇప్పుడు కృష్ణాష్టమి సెలబ్రేషన్ ఏంటంటే పిల్లలకి రెడీ చేయడమే నా సెలబ్రేషన్ అనమాట. మొన్నటి వరకు లక్కీకి రెడీ చేసేదాన్ని, ఫోర్ are five years చేశాను. నెక్స్ట్ ఏమో ఇప్పుడు యశు వచ్చిన తర్వాత యశుకి నేను రెడీ చేస్తున్నాను. అలాగా కాటుక పెట్టేశాను. కాటుక పెట్టేశాక ఇంకా బొట్ల కోసము మధ్యలో రెడ్ రెడ్ డాట్ పెట్టేసి చుట్టూ వైట్ చుక్కలు అయితే పెట్టేశాను. ఇలా కన్ను దగ్గర వరకు పెట్టేశాను. పెట్టాక చూపిస్తాను చూడండి.
ఎంత క్యూట్గా ఉందో కదా. యశు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తుంది అనమాట రెడీ అవ్వడానికి. అల్లరి పెడుతుందేమో అనుకుంటాను. లాస్ట్ ఇయర్ స్కూల్కి వేసి పంపించమన్నారు. ఈ ఇయర్ ఏమైందంటే మేము సాటర్డే ఫ్యామిలీ ఫంక్షన్ ఉండడం వల్ల వెళ్ళిపోయాము. స్కూల్లో స్కూల్కి ఇంకా పంపించలేకపోయాను. ఇంకా మండే కొంచెం టైర్డ్గా ఉన్నా సరే మళ్ళీ మిస్ అయిపోతాను రెడీ చేయడం అని చెప్పి ఇంకా అలా రెడీ చేశాను అనమాట. మొత్తం వడ్డానం కూడా పెట్టేశాను. పారాన్ని పెడదాం అనుకున్నాం కానీ ఇంకా పెట్టలేదు. చేతులకి కోన్ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి పైన ఇక చూడండి, చేతికి వద్దు అరవంకి వద్దు తీసి అంటుంది. కొద్దిసేపు ఉంచుకున్నాను, నొప్పి పెట్టదని చెప్తున్నాను మళ్ళీ. ఆ తర్వాత వచ్చేసి చున్నీ నేను టిక్ టాక్స్ పెట్టేసి పెట్టేశాను. ఆ పైనే ఫ్లోరల్ది ఉందని చెప్పాను కదా, పాపిడి బుండిలాగా ఇలా ఫ్లోరల్ వచ్చింది పెట్టేశాను అనమాట. పెట్టేసిన తర్వాత ఫైనల్ లుక్ అయితే ఇది. ఎంత క్యూట్గా ఉందో కదా. సో నాకు చాలా బాగా నచ్చింది. యాక్చువల్గా ఇంకో లంగా జాకెట్ వేద్దాం అనుకున్నాను, అది ఉంచేసి ఇదైతే వేసాను అనమాట. స్కూల్కి వెళ్తే మటుకు వేరే లంగా జాకెట్ వేద్దును. ఇక్కడ చూడండి ఫొటోస్ పోజెస్ ఇస్తుంది మా చిన్ని తల్లి. ఇంకా రోజు మార్నింగ్ కృష్ణుడికి ప్రసాదం పెట్టడం మర్చిపోయాను. అప్పుడు వచ్చేసి అటుకులు కొద్దిగా పంచదార వే గిన్నెలో వేసిస్తే పెట్టించేసాను అనమాట. తన చేత పెట్టేసి ఇంకా దండం పెట్టుకుంటుంది. ఆ తర్వాత వచ్చేసి ఇంకా ఫోటోషూట్ అయితే జరిగిందనమాట. ఇంకా జోడ్ చేసాక ఇంకా ఫొటోస్ అయితే తీసాను. ఇంకా కొన్ని షార్ట్ వీడియోస్ అయితే తీసాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే ఇంట్లో కుండ ఉందన్నమాట. ఈ కుండ ఏ ఎప్పుడుదంటే మా వీధిలో ఒకరిది పెళ్ళయిందనమాట. పెళ్ళైనప్పుడు వాళ్ళు అలా ఆ కుండలు పెడతారంట. అలాగా ఎన్నో ఒక ఏడో ఎనిమిదో వాళ్ళకి తెలిసిన వాళ్ళకి అలా ఇచ్చారు. మాకు ఒకటి ఇచ్చారు అందులో. లాస్ట్ ఇయర్ కూడా బాగా ఉపయోగపడింది. ఆ కుండ పెట్టేసి ఫొటోస్ తీశాను.
ఈలోపు వాళ్ళ డాడీ వచ్చారనమాట. యశు ఎక్కడుందో నెతకండి అన్నాను. ఈ కిచెను మొత్తం దేవుడి గది మొత్తం తిరిగేశారు.
యశు ఎక్కడుందని ఎతకండి.
ఓయ్ సూపర్ ఉంది,
బాగుందా రాధా?
చాలా బాగుంది. రాధా భలే ఉంది. మొన్న కృష్ణుడు ఇంకా బాగుంది.
మ్మ్.
ఇవన్నీ.
ఉంది అన్నారు. యాక్చువల్గా ఈ మధ్యనే మొన్న ఒకసారి కృష్ణుడిలా రెడీ చేసామన్నమాట. అప్పుడు చాలా బాగుంది. ఆ ఫొటోస్ కూడా నేను పెడతాను, చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇంకా నేను వచ్చేసి మా యశమ్మనైతే ఇలా రెడీ చేశాను. మీరు మీ పిల్లల్ని ఎలా రెడీ చేశారు, సో ఎలా కృష్ణాష్టమి సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడ కుండతో వచ్చిన తిప్పలు అలా ఇలా కాదు, ఆ కుండేమో బరువుగా ఉంది, మా యశమ్మేమో పడు పట్టుకోలేకపోతుంది. నేను వచ్చేసి ఎక్కడ పడేస్తుందేమో అని భయపడ్డాను అనమాట. అలా పెట్టేసి ఏదో తీసాను.
ఇక్కడ మేమిద్దరం సెల్ఫీ వీడియో అయితే తీసుకున్నాము. చూసారా ఎంత క్యూట్గా ఉందో నా చిట్టు తల్లి, ఇక్కడ నాకు కిస్ ఇచ్చేస్తుంది. ఇదనమాట ఈ వీడియో వచ్చేసి. ఇంకా తర్వాత నేను బయట అలా నుంచున్నప్పుడు అలా చిన్న వీడియో అయితే తీసాను. ఇంకా సో ఇదండి వీడియో వచ్చేసి. Thank you for watching. Please subscribe. Bye bye.